బోర్డర్లో ఉంటే దేశం కోసం సేవ, ఇంట్లో ఉంటే ఊరి కోసం ఏదో ఒకటి చేయాలనే తపన, దానికి తోడు సొంత డబ్బులతో సాయం చేసే లక్షణం, ఇలా ఎంతో బాధ్యతతో వ్యవహరించే ఒక సైనికుడి జీవిత కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. పుల్వామాలో జరిగిన ముష్కరుల దాడిలో అసువులు బాసిన వారిలో వీర జవాన్ పంకజ్ కుమార్ త్రిపాఠి తాను అస్తమించి కూడా తన ఊరికి సైతం వెలుగులు తెప్పించాడు. ఉత్తరప్రదేశ్ నేపాల్ సరిహద్దులోని మారుమూల ప్రాంతమైన మహారాజ్ గంజ్లో ప్రభుత్వ సహకారం అంతంత మాత్రంగానే ఉండేది. పంకజ్ కుమార్ త్రిపాఠి ఎప్పటికైనా తన డబ్బుతో గ్రామంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాలను రిపేరు చేయించాలని అనుకునేవాడు. అంతేకాదు, తాను సంపాదించిన దానిలో నుండి ఆ గ్రామంలో పేదవారికి కూడా సహాయం చేసేవాడు త్రిపాఠి. తన తల్లిదండ్రులు సిఆర్పీఎఫ్ లో జాయిన్ అవ్వమని చెప్పకపోయినా కూడా తనకు ఉన్న ఆసక్తితో ఆ ఉద్యోగంలో చేరాడు త్రిపాఠి. పంకజ్ కుమార్ భార్య రోహిణి గర్భిణి. మరికొన్ని రోజుల్లో రాబోయే తమ రెండో సంతానం కోసం వీరిద్దరూ ఎన్నో కలలు కన్నారు. రెండు నెలల పదిహేడు రోజుల సెలవు అనంతరం ఫిబ్రవరి పదిన పంకజ్ కుమార్ త్రిపాఠి తిరిగి ఉద్యోగంలో చేరేందుకు వెళ్లాడు. పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో అసువులు బాశాడు ఈ వీర జవాన్. పంకజ్ కుమార్ త్రిపాఠి వీరమరణంతో యూపీ సీఎం ఆదిత్యనాథ్ తో పాటు ఉన్నతాధికారులు కూడా ఆ ఊరికి రావడంతో ఒక్కసారిగా ఆ ఊరిపై అధికారుల దృష్టి పడింది. త్రిపాఠి తన ఊరికి ఎలాంటి సేవ చేయాలి అనుకున్నాడో తెలుసుకున్న యూపీ సీఎం ఆదిత్యనాథ్ చలించిపోయారు. పాఠశాల పునర్నిర్మాణ పనులు పూర్తి చేయించి పాఠశాల పేరును కూడా పంకజ్ త్రిపాఠి పేరుగా మార్చారు. అంతేకాకుండా ఊర్లో అధ్వానంగా ఉన్న రోడ్లకు సంబంధించి మరమ్మతు పనులను పూర్తి చేశారు. ఆదివారం పంకజ్ కుమార్ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఆదిత్యనాథ్ పంకజ్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆ ఊర్లో పరిస్థితులను గమనించిన ఆయన ప్రభుత్వం తరపున మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని ఆ గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. రెండు వేల పన్నెండులో సిఆర్పీఎఫ్ లో జాయిన్ అయిన త్రిపాఠి దేశానికి, తన గ్రామానికి ఇంకా ఎంతో సేవ చేయాలని అనుకున్నాడని ఆయన తండ్రి ఓం ప్రకాష్ భావోద్వేగానికి లోనయ్యారు. ఏది ఏమైనప్పటికీ వీరమరణం పొందిన పంకజ్ కుమార్ త్రిపాఠి ఒక జవాన్గా, ఒక గ్రామ సభ్యునిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.